జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరికి కూడా ఒక విజ్ఞప్తి. మన ఛానల్ నిర్వహణకు అలాగే మన ఛానల్ను మరింతగా బలోపేతం చేసుకునేదానికి ఖచ్చితంగా నెలలో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్కు మీ శక్తి మేర ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. స్క్రీన్ మీద QR code ఉంటుంది, దాని కిందనే వచ్చేసి మన గూగుల్ పే అలాగే పేటిఎం నెంబర్లు ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే మన అకౌంట్ డీటెయిల్స్ వచ్చేసి కామెంట్ బాక్స్లో ఉంటాయి. మీరు ఏ రూపంలో అయినా కూడా మన ఛానల్కు ఆర్థిక సహకారాన్ని అందించవచ్చు. ఒకవేళ ఏ విధంగా ప్రయత్నం చేసినా డబ్బులు పంపించడంలో మీకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నాకు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా దయచేసి స్పందించండి. ఇక్కడ ఈ రోజు నేను మీతో ఒక విషయం పంచుకుందాం అనుకుంటున్నా. అదేంటి అంటే చాలా మంది అనుకోవచ్చు, అరే మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తుంది కదా, మళ్ళీ మీరు ఎందుకు డబ్బులు అడుగుతున్నారని చెప్పేసి. మామూలుగా ఈ యూట్యూబ్ గురించి కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి ఈ విషయం తెలిసే ఉంటుంది. మామూలుగా మనకు యూట్యూబ్లో ఈ నెల చేసిన దానికి డబ్బులు రేపు నెలలో వస్తుంది, అర్థమవుతుందా? అంటే సెప్టెంబర్లో డబ్బులు పోయిన నెల అక్టోబర్ ఎండింగ్కి వచ్చిందనమాట. ఎంత వచ్చిందో తెలిసిన 80,000 రూపాయలు కూడా రాల. మన ఆఫీస్ రెంటు, అలాగే నలుగురు ఎడిటర్లు, ఒక కెమెరామెన్, ఇద్దరు కంటెంట్ రైటర్లు, ఇదంతా ఖర్చు, ఈ నిర్వహణ అంతా కూడా 2 లక్షల పైన ఖర్చు అవుతుంది. అంటే ఇక్కడ నాకు ఇంకా 1,20,000 తక్కువ వచ్చిందనమాట. చూడండి, ఒకసారి ఆలోచించండి. ఈ విధంగా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటా మీకు మనకు న్యూస్ చెప్పడంలో ఎంత రిస్క్ ఉంటుందో, మనం ఎలాంటి న్యూస్ సేకరించి చెప్తున్నామో మీకు అందరూ కూడా బాగా తెలుసు. ఒకవైపు ఆర్థిక కష్టాలను తట్టుకుంటా కూడా ఇలా న్యూస్ అందించాలంటే ఎంత ప్రెషర్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. మీ శక్తి మేరకు ఎంత వీలైతే అంత మన ఛానల్కు సపోర్ట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మిత్రులారా, ఆఫ్ఘనిస్తాను, భారత్, పాకిస్తాన్ ప్రస్తుతం ఈ మూడు దేశాల మధ్యన టామ్ అండ్ జెర్రీ ఆట అయితే నడుస్తుందన్నమాట. చెప్పాలంటే ఇది ఒక ముక్కోణపు సిరీస్ లాగా తయారైపోయింది. ఇప్పటి వరకు ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాను మన దేశ నాశనాన్ని కోరుకుంటూ మన దేశంలో అనేక బాంబు పేలుళ్ళు, అదేవిధంగా తీవ్రవాద ఘటనలు, అలాగే ఆత్మాహుతి దాడులు అయితే చేయించింది. గత 40 సంవత్సరాల నుంచి మన దేశంతో ఈ పాకిస్తాన్ ఒక ఆట ఆడుకుంటా వచ్చింది. వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు మన భారతదేశంలో ఈ బాంబు పేలుళ్ళు జరుపుతా రాక్షసానందం పొందుతా వచ్చినారు. అందుకోసం చైనా సహాయాన్ని కూడా తీసుకున్నారు. మన భారతదేశాన్ని బూచిగా చూపించి ఈ పాకిస్తాను చైనా నుంచి పెద్ద మొత్తంలో డబ్బును తీసుకునేది. చైనా నుంచి ఏదా చివరకు ఆయుధాలను కూడా కొనుగోలు చేసింది. అంతేకాకుండా మన పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ మీదుగా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ను కూడా నిర్మిస్తుంది. ఇవన్నీ కూడా 2014కు ముందు జరిగినటువంటి సంఘటనలు అన్నమాట. పాకిస్తాన్ తీవ్రవాదం వలన గత 40 సంవత్సరాలలో మన దేశంలో 22,000 మంది అమాయకులు చనిపోయినారు. ఇక మన narendramodi ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి పాకిస్తాన్ తీవ్రవాదానికి వ్యతిరేకంగా ధైర్యంగా మనం కూడా సర్జికల్ స్ట్రైక్స్, ఎయిర్ స్ట్రైక్స్, అలాగే ఆపరేషన్ సింధూర్ని అయితే నిర్వహించినాం. గతంలో మీరు చూసే ఉంటారు. ఇప్పుడు ఎన్నిసార్లు ఈ లెక్క ప్రకారం మీరు ఒకసారి ఊహించుకోండి, మా దేశంలో ఎన్ని తీవ్రవాద దాడులు జరిగి ఉంటాయో. కానీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా పాకిస్తాన్ ఈ తీవ్రవాద దాడులు చేసినా, ఇట్లాంటి బాంబు పేలుళ్ళు ఏమైనా జరిగినా కూడా, లేదా ఆత్మాహుతి దాడులు ఏమైనా జరిగినా, ఇట్లాంటి ఏమైనా జరిగితే, లేదు ఇది తీవ్రమైన చర్యలు ఇవన్నీ కూడా పాకిస్తాన్ చేసినటువంటి ఈ దారుణాలు మేము ఖండిస్తున్నామని చెప్పేసి ఏదో ఒక లంగా స్టేట్మెంట్ ఒకటి ఇచ్చి వదిలేస్తా ఉన్నారు. వాళ్ళకి భయం ఎట్టొస్తుంది? పైగా ఏమో పాకిస్తాన్తో రాసుకొని పూసుకొని తిరుగుతూ ఉంటారు. పాకిస్తాన్ తీవ్రవాదులతో కూడా వీళ్ళు చట్టాలు పట్టాలు వేసుకొని తిరుగుతారు. అంతెందుకు మన్మోహన్ సింగ్ ఏది ఈ సోనియా గాంధీ వెనకుండి నడిపించింది కదా, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాడెవడు యాసిన్ మాలిక్ ఎవడా వాడిని పిలిపించి వాడితో కూడా చర్చలు జరిపినారు. వాడు కాశ్మీర్లో చేసినంత నరమేధం అంతా ఎంత కాదు. ఇంకేం చెప్పాలి చెప్పండి. కానీ narendramodi గారు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు పాకిస్తాన్ను లేచే నాలుగు వంకుంటే నాలుగు దంతారు. దీంతో పాకిస్తాన్ బెదిరిపోయి ఇప్పుడు కొంత వెనకడుగైతే వేసింది. కానీ భారత్ను నాశనం చేయాలన్న తమ కోరికను మాత్రం అణుచుకోలేకపోతుంది. ఎందుకంటే జిల, ఆ జిల అనేది ఉంటుంది, దానికి బాగా తంతా ఉంటేనే వాళ్ళకి సిగ్గు వచ్చేది, అట్ట మట్టరంగా ఉండేది. లేకపోతే ఆ జల పెరిగిందనుకో ఆ గోకుడు ఎక్కువైపోయి ఇంక మన మీదకి మళ్తారనమాట. అప్పుడు మళ్ళీ మనం నాలుగు దన్నాల, అది మ్యాటర్. అందుకే ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్ను ఈ పాకిస్తాన్ ఉపయోగించుకుంటుంది. ఈ బంగ్లాదేశ్ వాళ్ళు నిజంగా ఇలా పుట్టకలే కాదు నన్ను అడిగితే. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళ మీద హత్యలు, అత్యాచారాలు, ఆ లూటీలు మామూలుగా దొమ్మీలు మామూలుగా వీళ్ళ మీద చేస్తా అనేది తట్టుకోలేకపోతున్నారు పాకిస్తాన్ వాళ్ళ చేతల్లో వీళ్ళు. అట్లాంటిది మన భారతదేశం సపోర్ట్ చేసి మన సైన్యంలో కొంతమంది ప్రాణత్యాగం చేసి ఈ బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇప్పించినారు. ఏది? పాకిస్తాన్తో పోరాటం చేసి. అర్థమవుతుందా? అలాంటిది మన చలువతో మన దయాదాక్షిణ్యాల మీద మనం కనికరిస్తే మన త్యాగాల మీద వాళ్లకు స్వాతంత్రం వచ్చింది. అలాంటిది ఈరోజు ఈ లంబడి కొడుకులు పోయి పాకిస్తాన్ సంఖలో ముడ్డి నాకుతారు. ఈ నీతి మాలిన సిగ్గుమాలిన విశ్వాసాలైన ముండా కొడుకులు వీళ్ళు. ఇది ఒక జాతి, వీళ్ళది ఒక బతుక. చూడండి ఒకసారి ఆలోచించండి. ఈ మధ్య బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చిన సంగతి మీకు కూడా తెలుసు. ఈ మహమ్మద్ యూనస్ గాడు మత పిచ్చి ముండా కొడుకు. అందుకే ఈ మహమ్మద్ యూనస్ వచ్చిన దగ్గర నుంచి భారతదేశంతో విరోధం పెంచుకుంటున్నాడు. ముఖ్యంగా హిందువులపైన దాడులు చేస్తా రాక్షసానందం పొందుతాడు. సరిగ్గా ఈ విషయాన్నే పాకిస్తాన్ అయితే ఇప్పుడు ఉపయోగించుకుంటుంది. అంటే సరే మేము ఈయనే పామే కదా అది, అర్థమవుతుందా? అదప్పుడు పిల్ల కావచ్చు, ఆ పిల్ల ఇప్పుడు పెద్దదైంది, మత పిచ్చి దానికి ముదిరిపోయిందని చెప్పేసి దాన్ని ఉపయోగించుకుంటుంది అనమాట. నేను పామునే నువ్వు పామువే అని. ఎందుకంటే అటు పాకిస్తాన్కు కానీ ఇటు మహమ్మద్ యూనస్కు కానీ ఉమ్మడి శత్రువు ఎవరయ్యా అంటే మన భారతదేశమే. భారతదేశం ఏం బంగ్లాదేశ్కి ఏం అన్యాయం చేయాల, అటు పెట్టుకుంటే పాకిస్తాన్ కూడా ఏం అన్యాయం చేయాల. వాళ్ళకు ఉండేటటువంటి అత్యాశ, వాళ్ళకు ఉండేటటువంటి మత పిచ్చి అలాంటిదన్నమాట. హిందువుల నాశనమే వీళ్ళు కోరుకుంటున్నారు. అందుకే పాకిస్తాన్ ఇప్పుడు ఈ మహమ్మద్ యూనస్ నేతృత్వంలోనే బంగ్లాదేశ్ను చక్కగా ఉపయోగించుకుంటుంది. బంగ్లాదేశ్లో కూడా తమ తీవ్రవాద సంస్థలను ఏర్పాటు చేసి భారత్ను తూర్పు వైపు నుంచి కూడా చికాకు పెట్టాలని పాకిస్తాన్ ప్రయత్నాలను ముమ్మరం చేసింది. చూడండి, మరి ఊర పిచ్చుక లాంటి, చెప్పాలంటే ఊర కుక్క లాంటి పాకిస్తానే ఇన్ని వేషాలు వేసేటప్పుడు ఆ సింహం లాంటి మన narendramodi గారు ఊరుకుంటారా? అసలు ఊరుకోడు. అందుకే పాకిస్తాన్ను దెబ్బ కొట్టడానికి మన narendramodi గారు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లను ఉపయోగించుకుంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలను అందిస్తున్నారు. అంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు గోధుమలు, అలాగే ఆహార పదార్థాలు, దుప్పట్లు, మెడిసిన్లు పంపిస్తా ఆఫ్ఘనిస్తాన్తో భారత్ను దగ్గర చేశారు. ఈ క్రమంలోనే మొన్న ఈ మధ్యనే ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి అయినటువంటి అమీర్ ఖాన్ ముత్తాకిని మన దేశానికి ఆహ్వానించాం. అది కూడా పాకిస్తాన్ను కవ్వించడానికే. దీంతో ఆఫ్ఘన్ మంత్రి కూడా మన దేశ పర్యటనకు వచ్చాడు. అది కూడా ఏం తెలిసిన వారం రోజుల పాటు పర్యటనకు అనమాట. దీంతో కడుపు మంట పెరిగిపోయింది. కుళ్ళుతో తట్టుకోలేక ఈ పాకిస్తాన్ ఏం చేసింది, ఆఫ్ఘనిస్తాన్ రాజధాని అయినటువంటి కాబూల్ మీద ఎయిర్ స్ట్రైక్ చేసింది. ఇక ఈ సంఘటనతో రెచ్చిపోయినటువంటి ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ పైన తీవ్ర స్థాయిలో దాడులు చేసింది. పాకిస్తాన్ ఆర్మీ పోస్టులు తగలబెట్టేసినారు. అటు పాకిస్తాన్ కూడా యుద్ధ విమానాలను ఉపయోగించి 200 మంది ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లను అంతమొందించింది అనమాట. అంటే మనం వేసిన పాచికైతే పారింది, అంటే ఇద్దరి మధ్య బాగానే పడింది. ఒక్క ఆఫ్ఘనిస్తాన్ మంత్రిని మన దేశానికి పిలిచినందుకు పాకిస్తాన్ రెచ్చిపోయి ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులు చేసింది. అందుకు ప్రతిగా ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్ పైన దాడులు చేసింది. ఇప్పుడు ఈ రెండు దేశాల మధ్యన పచ్చగడ్డేస్తే బొగ్గుమనే స్థితిలో పరిస్థితులన్నీ కూడా ఏర్పడినాయి అనమాట. దీనినే చాణక్య నీతి అంటారు. అంటే ఆటోమేటిక్గా ఆఫ్ఘనిస్తాన్ మనం దగ్గర చేసుకున్నాం. సరే, పాకిస్తాను ఆఫ్ఘనిస్తాన్ పైన దాడి చేసి 200 మంది ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు హత్య చేసింది కదా. మరి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాను మన దేశానికి మిత్రదేశంగా మారిపోయింది, అవునా కాదా? మరి ఇప్పుడు ఈ ఆఫ్ఘనిస్తాను మన దేశానికి మిత్రదేశంగా మారిపోయింది కదా, మరి మనం స్పందించాలా లేదా? ఒకసారి చెప్పండి మీరే. అందుకే ఈ విషయంలో మొదటిసారి మన భారత ప్రభుత్వం స్పందించింది. ఈ విషయం పైన మన విదేశాంగ శాఖ ప్రతినిధి అయినటువంటి రణదీప్ జైస్వాల్ గారు మాట్లాడుతా, ఆఫ్ఘనిస్తాన్ అనేది తాలిబాన్లకు మాతృదేశం, వాళ్ళ దేశాన్ని వాళ్ళు పరిపాలించుకుంటున్నారు, వాళ్ళు నేరుగా పాకిస్తాన్ పైన మొదట అయితే దాడులు చేయాల. పైగా ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా సార్వభౌమత్వమైనటువంటి దేశం. మరి అలాంటప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పైన యుద్ధ విమానాలతో దాడులు చేయాల్సిన అవసరమే ఉండాలి. ఆఫ్ఘనిస్తాన్ పౌరులను చంపాల్సిన అవసరం పాకిస్తాన్ ఎందుకు వచ్చిందని చెప్పేసి ప్రశ్నించాడు అనమాట. కరెక్టే కదా. తీవ్రవాదాన్ని పెంచి పోషించడం పాకిస్తాన్ తమ జన్మ హక్కుగా భావిస్తుంది. ఇప్పుడిప్పుడే తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ను తమ బానిస దేశంగా మార్చుకోవాలని చెప్పేసి ఈ పాకిస్తాన్ విశ్వ ప్రయత్నాలన్నింటినీ కూడా చేస్తాను. మేము ఇప్పుడు చెప్తున్నాం, ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమత్వాన్ని, అలాగే ప్రాదేశిక సమగ్రతను, అలాగే స్వాతంత్రాన్ని మేమైతే గుర్తిస్తున్నాం. ఆఫ్ఘనిస్తాన్ను తాలిబాన్లు పరిపాలించడం పైన పాకిస్తాన్ ఎందుకు ఉడికిపోతుందో మాకైతే అర్థం కావడంలే. సరిహద్దు మీరినటువంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం పాకిస్తాన్ తమ హక్కుగా భావిస్తుంది. పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ చర్యలను ప్రపంచంలో ఏ దేశం కూడా సమర్థించదని చెప్పేసి మన దేశ విదేశాంగ శాఖ స్పష్టం చేసిందనమాట. అంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్లో మన సుఖోయ్ యుద్ధ విమానాలు మోహరించారనమాట. ఎక్కడ? ఆఫ్ఘనిస్తాన్లో. అర్థమవుతుందా? ఎందుకంటే ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు వాళ్ళకంత టెక్నాలజీ తెలియదు, వాళ్ళకంత సీను లేదు. వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళకు వాళ్ళకంటే వీళ్ళు కొంత బెటర్ అనమాట. వీళ్ళు లేస్తే యుద్ధ విమానాలు వేసుకొని పోయేది వాళ్ళ మీద దాడి చేస్తారు. వాళ్ళ కనీసం అడ్డుకునే వ్యవస్థలు కానీ తిరిగి దాడి చేసే వ్యవస్థలు కానీ వాళ్ళ దగ్గర లేవు. అందుకనే మనోళ్ళు ఆఫ్ఘనిస్తాన్ గడ్డపైన మన సుఖోయ్ యుద్ధ విమానాలు మోహరించారు. ఆఫ్ఘనిస్తాన్లోనే బాగ్రామ్ ఎయిర్ బేస్ని ఇప్పుడు మన భారతీయ వాయుసేన ఉపయోగిస్తూ ఉండడం విశేషం అనమాట. అంటే ఆఫ్ఘనిస్తాన్ పైన పాకిస్తాన్ గనక దాడి చేస్తే ఆఫ్ఘనిస్తాన్కు మద్దతుగా మన భారతీయ వాయుసేన రంగంలోకి దిగుతుందన్నమాట. అర్థమవుతుందా? చాలా మందికి తెలియకపోవచ్చు కానీ ఇది మోడీ ప్రభుత్వం వేసినటువంటి ఒక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పి చెప్పొచ్చు. ఇక పాకిస్తాన్ ఇప్పుడప్పుడల్లా పైకి లేచే అవకాశమే లేదు. ఒకవేళ లేచారనుకో మనోళ్ళు ఏమైనా ముడ్డి మీద అంటే నడువులు ఇరుగుతాయి. ఆ విధంగా ఉంటుంది మ్యాటర్. అర్థమవుతుందా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.